Biggboss season 9కి సంబంధించిన సెకండ్ ప్రోమో స్టార్ మా అయితే రిలీజ్ చేసింది. నిజంగా ఈ ప్రోమోలో తనూజ ఎమోషనల్ అవుతుంటుంటే అస్సలు చూడబుద్ధి కాలేదు. అయితే ప్రోమో మాత్రం సూపర్గా కట్ చేశారు. తనూజ ఆడపులిలా ఫైట్ చేసినట్టుగా తెలుస్తుంది ప్రోమో చూస్తుంటేనే. అయితే ఇక్కడ మనకి ఏదైతే క్యాప్టెన్ టాస్క్ జరుగుతుందో రీతు, తనూజ, ఇమాన్యుయల్ వీళ్ళు ముగ్గురు ఉన్నారు. వీళ్ళు ముగ్గురులో ఒకరిని తీసేయాలి అంటూ దివ్యకైతే ఛాన్స్ వస్తుంది. ఇక్కడ దివ్య ఇమ్ముని తీసి రీతు అలానే తనూజని సపోర్ట్ చేస్తాను అని చెప్పున్నా సరే చాలా బాగుండేది. కానీ దివ్య తను కావాలని గోయి తీసుకొని నెక్స్ట్ వీక్ నామినేషన్స్కి వస్తే బయటికి వెళ్ళిపోవడానికి రెడీగా ఉన్నట్టుంది. అందుకని ఇలాంటి చెత్త ఆట ఆడుతుందేమో అనిపిస్తుంది. అయితే అక్కడ ఇద్దరు క్యాప్టెన్స్ అవ్వలేదు, ఒకటి రీతు, ఒకటి తనూజ. ఇమ్ము ఆల్రెడీ క్యాప్టెన్ అయ్యాడు కాబట్టి సేఫ్ గేమ్ ఆడొచ్చు. తను దివ్య హ్యాండ్స్ సేఫ్ గేమ్ ఉన్నా సరే అస్సలు ఆడలేదు. కావాలని టార్గెట్గా మళ్ళీ తనూజని టార్గెట్ చేసి తీసి పడేసింది అనమాట. సో ఇక్కడ తనూజని టార్గెట్ చేస్తుందని ఫస్ట్ నుంచి అందరికీ తెలుసు. ఆ విషయాన్ని ఎవ్వరు ఓపెన్ అప్ అవ్వరు హౌస్లో కంటెస్టెంట్స్. కానీ ఈరోజు తనూజ చెప్పిన మాటలైతే ఎక్సలెంట్ ఎక్సలెంట్ అని చెప్పొచ్చు. నువ్వు పర్సనల్ గ్రజ్ పెట్టుకొని ఇదంతా చేస్తున్నావు, పర్సనల్ అంటే భరణి గారు అని స్ట్రెయిట్గా ఒక రియాలిటీ షోలో అలా చెప్పడానికి గట్స్ కూడా ఉండాలనిపించింది నాకైతే. అంత క్లియర్గా చెప్పి దివ్యకైతే లాగి ఒక్కటిచ్చినట్టుగా చెప్పిందనమాట. అవన్నీ ఏమైనా ఉంటే బయట వెళ్ళి చూసుకో, ఇక్కడ మాత్రం నువ్వు చేయొద్దని. అయినా దివ్య ఎందుకు హౌస్లోకి వస్తూ వస్తూనే తనూజని టార్గెట్ చేసింది అన్నది తెలీదు. అలా టార్గెట్ చేసి హౌస్లోకి వచ్చిన రమ్య అయితే హౌస్ నుండి వెళ్ళిపోయింది. కానీ దివ్య మాత్రం హౌస్లో వస్తూ సేఫ్ గేమ్ ఆడుతూ భరణి గారితో ఉంటూ ఆమె అయితే ఇక్కడి వరకు వచ్చిందని చెప్పొచ్చు. అయితే ఇది ఇంకా రోజు రోజుకి బాగా ఎక్కువైపోతుంది. తనూజాని ఇంకా పర్సనల్ తనూజ పాపం ప్రతిసారి కూడా ఎన్ని గొడవలు జరుగుతున్నా దివ్యని ట్రస్ట్ చేస్తుంది, దివ్యని నమ్ముతుంది, దివ్యతో నార్మల్గానే ఉంటుంది తప్ప ఎప్పుడు పర్సనల్ వరకు వెళ్ళలేదు. కానీ ఇక్కడ ఏంటి పాయింట్ అంటే నామినేషన్స్లోకి రాకపోతే మళ్ళీ నామినేషన్స్లోకి వేయడము, అలానే తను ఇప్పుడు నామినేషన్స్లోకి వేశాను కదా, అయిపోయింది కదా ఇక్కడితో, ఏదైనా హౌస్లో ఫైట్ ఉంది అంటే అది నామినేషన్స్లో క్లియర్ చేసుకుంటారు, అక్కడితో అది వదిలేస్తారు. కానీ దివ్య అలా కాదు, పగ పట్టిన పాములాగా తనను వెంటాడుతూనే ఉంది. అయితే ఇది ఇప్పుడు క్లియర్ కట్గా అర్థమైపోతుంది. ఇక తనూజ అలా ఎమోషనల్ అవుతుంటే హోల్ హౌస్ మొత్తం కూడా ఎమోషనల్ హార్మోనీ అయిపోయిందని చెప్పొచ్చు. ఒక్క అక్కడ సంజన, ఇమాన్యుయల్ అలానే దివ్య వీళ్ళు ముగ్గురు కాకుండా మిగతా వాళ్ళందరూ కూడా తనూజ ఎమోషనల్ అవుతుంటే తనను ఓదార్చడానికి వచ్చి వాళ్ళు తనూజని చూసి ఎమోషనల్గా ఫేసెస్ పెట్టారు. క్లియర్గా ప్రోమోలో అర్థమవుతుంది. ఏది ఏమైనా క్యాప్టెన్ అవ్వకపోయినా తనూజ టాప్లో ఉంది, అది అందరికీ తెలుసు. కాకపోతే క్యాప్టెన్ అవ్వడానికి చాలా ట్రై చేస్తుంది. ఇక ఆ ట్రై చేసే విధానంలో ఇవన్నీ ఫేసెస్ చూడాల్సి వస్తుంది కాబట్టి తనకి రియాలిటీ అనేది అర్థమవుతుంది. ఇంకా స్ట్రాంగ్గా ఆట ఆడడానికి తనూజకి ఒక ఛాన్స్ అయితే వస్తుందని చెప్పొచ్చు. ఇక దివ్య లాంటి వాళ్ళు ఎంతమంది వచ్చినా తనూజ ఆటని ఆపలేరని బయట ఉన్న ఆడియన్స్కి అలానే ఆమె అభిమానులకి కూడా క్లారిటీగా తెలుసు. ప్రోమోలో మాత్రం తనూజ దివ్యకి గట్టిగా ఇచ్చి పడేసింది, ఆడపులిలాగా డైలాగ్స్ వేసిందని నాకు అనిపించింది. మరి తనూజ ఆట కానీ ఈ ప్రోమో చూశాక తనూజపై మీకేమనిపించింది అనేది కామెంట్స్లో చెప్పండి.